నమస్తే అండి, నా పేరు వెంకట్, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫా నగర్లో ఉంటాను. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ కూడా ఢిల్లీలో అయితే అమ్మడానికి అయితే ఉంది. ఈ కార్ ఎవరైనా తీసుకుంటే ఖచ్చితంగా నా పేరు గుర్తుపెట్టుకుంటారండి. ఎందుకంటే ఈ బండి కూడా అలాగనే ఉంది. ఒక్కొక్క డీటెయిల్స్ అయితే మీకు క్లియర్గా అయితే చెప్తాను. ఇది HYUNDAI CRETA అండి, 1.4 E+ variant. Ownership చూసినట్టయితే సెకండ్ ఓనర్ బండి. ఇది ఒక కంపెనీకి నడిచిన బండి అండి. ఈ బండి ఓనర్ ఎవరైతే ఉన్నారో అతను కూడా నాకు తెలిసిన వ్యక్తే. సెకండ్ ఓనర్ బండి వాళ్ళ కంపెనీ పేరు మీద నుంచి ఆయన పేరు మీదకి అయితే మార్చుకున్నాడు. ఇంకా బాడీ పరంగా చూసినట్టయితే ఫ్రంట్ బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా గ్లాసులు డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. ఆల్ ఒరిజినల్గా ఉంది. స్టెప్నీ టైర్ అయితే ఇప్పటి వరకు అయితే యూజ్ కూడా చేయలేదండి. ఎందుకంటే ఈ కార్ జస్ట్ కంపెనీకి వెళ్ళి అలా తీసుకొచ్చి అయితే ఇంట్లో పెడతా ఉంటారు. వాళ్ళ ఇల్లు కూడా నాకు తెలుసు. ఈ స్టెప్నీ టైర్ అయితే ఇప్పటి వరకు అయితే యూజ్ చేయలేదు. కేవలం 68,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. సెకండ్ కీ కూడా ఇప్పుడు వరకు అయితే ఓపెన్ కూడా చేయలేదండి. అది కూడా తీసుకొచ్చాను చూపెడదామని. టైర్ కండిషన్ చూసుకున్నట్టయితే 4 టైర్లు కూడా ఒక 70% అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అన్యూజ్డ్ ఉంది. ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. 68,000 తిరిగింది. 1.4 E+. ఈ బండి మైలేజ్ కూడా మీకు 25 పైనే వస్తుందండి మైలేజ్ అయితే హైవేలో. ఒకసారి అయితే వెహికల్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అనేది కూడా చెప్తాను. వెనకాల బంపర్ కూడా ఒక చిన్న టచ్ అప్ అండి, అంతకు మించి ఎక్కడ ఒక్క పీస్ కూడా పెయింట్ లేదు, టచ్ అప్ లేదు. ఆల్ ఒరిజినల్ వెహికల్ అండి. ఏ గ్లాసు ఏ డోరు రీప్లేస్ కాలేదు. 2018 మోడల్, 2018 నాలుగో నెల బండి, 1.4 E+ variant అండి. బండి మాత్రం షోరూమ్ పీస్ ఉన్నట్టు ఉంది, ఒకసారి చూసుకోవచ్చు. జస్ట్ ఈ కారు వాళ్ళ షోరూమ్కి అది ఆఫీస్కి వెళ్ళడం, తీసుకొచ్చి మళ్ళీ ఇంట్లో పెట్టడం, అంతకు మించి అయితే ఎక్కడా లేదండి. వీళ్ళ ఇల్లు కూడా నాకు తెలుసు, కాకపోతే మనకి ఒక వాళ్ళకి తెలిసిన డీలర్ దగ్గర ఇచ్చాడనమాట సేల్ చేయమని. డైరెక్ట్గా మనకి ఇవ్వరు, కొంతమంది తెలిసిన వాళ్ళు మాత్రమే ఇస్తారు. ఇది వచ్చేసి ఫస్ట్ కీ అండి, చూసుకోవచ్చు. సెకండ్ కీ కూడా తీసుకొచ్చాను, చూపిస్తాను. ఇది చూసుకోవచ్చు అండి. దీని మీద మీటర్ మీద డాష్ బోర్డ్ మీద ఇది క్లస్టర్ మీద కవర్లు ఉంటాయి కదా, బండితో పాటు వచ్చినాయి. ఇప్పటి వరకు అయితే ఓపెన్ కూడా చేయలేదు. 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి దీనికి, చూసుకోవచ్చు. Driver side, co driver side, company fitted music system అయితే ఉంటుంది. ఇక ఈ కవర్ కూడా ఊడిపోలేదు, చూసుకోవచ్చు. ఇక్కడ ఇది కూడా చూసుకోవచ్చు, బార్ కోడ్ తోటి బండి అలా మెయింటైన్ చేశారండి. ఇంకా నీకు సెకండ్ కీ అని చెప్పాను కదా, ఇవ్వండి సెకండ్ కీ. చూసారా, స్కెచ్ మార్క్, యూజ్ కూడా చేయలేదు. గేర్ చూసుకున్నట్టయితే manual gears, manual AC system అయితే ఉంటుంది. రీడింగ్ చూసుకోవచ్చు, 68,211 కిలోమీటర్లు అండి. 61,000 లాస్ట్ సర్వీస్ ఉంది. ఇది వచ్చేసి రివర్స్ కెమెరా కూడా దీంట్లో అయితే ఉంటుంది, చూసుకోవచ్చు.
రివర్స్ కెమెరా కూడా మిర్రర్లు అయితే ఇన్స్టాల్ అయితే చేయించుకున్నారు. ఎంత నీట్గా చూడండి ఒకసారి, ఎంత ఒరిజినల్ ఉందండి బండి అయితే. ఖచ్చితంగా చెప్తున్నాను కదా, ఇటువంటి బండ్లు అయితే చాలా తక్కువ అయితే దొరుకుతాయి. ఇవి బండితో పాటు వచ్చిన సీట్లే అండి. రేర్ ఏసీ వెంట్స్ కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు. స్టెప్నీ టైర్ కూడా ఇప్పటి వరకు అయితే యూజ్ చేయలేదు, మీకు అది కూడా క్లియర్గా చూపిస్తాను. ఇది ఆల్ ఒరిజినల్ పెయింట్ అండి, ఎక్కడ టచ్ అప్ అనేదే లేదు. ఒక గ్లాసు ఒక డోర్ రీప్లేస్ కాలేదు, చూసుకోవచ్చు. కంపెనీ పేస్టింగ్ తోటి మొత్తం ఒరిజినల్గా ఉంది. ఇది బూట్ స్పేస్ కూడా చాలా పెద్దగా అయితే ఉంటుందండి, చూసుకోవచ్చు. స్టెప్నీ టైర్ డేట్తో సహా ఉందో చూసుకోవచ్చు, 2018. స్టెప్నీ టైర్ బయటికి కూడా అసలు కింద కూడా పెట్టలేదండి. అంటే బండి అంత నీట్గా వాడతారు, ఎక్కడ హైవేలో ఎక్కడ తీసుకుపోరు వాళ్ళు, జస్ట్ కంపెనీ మీద ఆఫీస్కి వెళ్ళడం రావడం అంతే. ఇక భయ్యా ఎక్బార్ బానెట్ కోలోనా. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు, 4 టైర్లు. క్రీటా కారు చాలా రోజుల తర్వాత ఇటువంటి కారు అయితే చూశానండి నేను. ఒకసారి చూసుకోవచ్చు, ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్ చూసుకోవచ్చు. ఇది ఫ్రంట్ పొజిషన్ మొత్తం స్కెచ్ మార్కింగ్తో సహా ఒరిజినల్గా ఉంది. యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అవ్వలేదు, చూసుకోవచ్చు. ఇంజన్ సీల్డ్ ఉంది, కంపెనీ స్కెచ్ మార్కింగ్స్తో సహా మొత్తం ఒరిజినల్గా ఉంది. యాప్రాన్ చూసుకోవచ్చు, బానెట్ కూడా చూసుకోవచ్చు అండి. ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే లేదు. బంద్ కరే భయ్యా. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి వివరాలు అయితే చెప్తాను. ఇది HYUNDAI Creta 1.4 E plus variant అండి. సెకండ్ ఓనర్ బండి, బానెట్, డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. 68,000 తిరిగింది కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. లాస్ట్ సర్వీస్ వచ్చేసి 61,000 కిలోమీటర్, 2023, ఆల్మోస్ట్ 2024 అనుకోవచ్చు. ఇంకా ఓనర్షిప్ చూసుకున్నట్టయితే సెకండ్ ఓనర్ బండి. స్టెప్నీ టైర్ అయితే ఇప్పుడు వరకు యూజ్ చేయలేదు. సెకండ్కి కూడా ఇప్పుడు వరకు అయితే యూజ్ చేయలేదు. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నానండి. ఇంకా దీని ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి, చాలా రీజనబుల్ ప్రైస్. 6,60,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, దాంట్లో కూడా కొద్దిగా నెగోషియబుల్ చేసి అయితే మీకైతే బండి అయితే ఇప్పిస్తాను. 6,60,000 రూపాయలు అండి. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. దీని ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. Okay sir.
చెప్పాను కదా, ఇటువంటి కార్లు అయితే చాలా అరుదుగా దొరుకుతాయండి. బండి మాత్రం అన్టచ్ పీస్ అండి. ఇది 2018 మోడల్ కూడా ఉంది. బండి ఓనర్షిప్ కానీ అసలు ఒకసారి స్టాండింగ్ చూడండి, బండి మీకు అర్థమైపోతూ ఉంటుంది. స్టెప్నీ టైర్ ఇప్పుడు వరకు తీసిన ఫ్రంట్ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదు దీనికి, ఆల్ ఒరిజినల్గా ఉందండి. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. దీని ఫైనల్ ప్రైజ్ ఏంటనే చెప్తాను. Thank you.